ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీరు గమనిస్తే మార్పు మొదలైంది. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మార్పు మొదలైందని చెప్పిందో ఇవాళ నిజంగానే మార్పు మొదలైంది. ఏం మార్పు మొదలైందంటే, ఐదేళ్ల కేసీఆర్ గారి హయాంలో పంటకు పెట్టుబడి సహాయాన్ని సకాలంలో అందించాం. కానీ ఈరోజు కాంగ్రెస్ వచ్చింది, పంట చేతికొచ్చినా పెట్టుబడి సహాయం రాలేదు, మార్పు మొదలైంది. కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు దాదాపు ఎనభై శాతం జరిగేది. కానీ ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రుల్లో నమ్మకం తగ్గిపోయి ఆ కేసీఆర్ కిట్ బంద్ అయిపోయి ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రుల దిక్కు వెళ్లకుండా ప్రైవేట్ వైపు ప్రజలు వెళ్ళే విషయంలో మార్పు అయితే మొదలైంది. కేసీఆర్ గారు ఉండగా హైదరాబాద్లో వాటర్ ట్యాంకర్లు లేవు, నీటి కొరత లేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖమ్మంలో మూడు రోజులకు ఒకసారి నీళ్లు, కరీంనగర్లో రెండు రోజులకు ఒకసారి నీళ్లు, అనేక పట్టణాల్లో ఆల్టర్నేట్ డే వాటర్ సప్లై, హైదరాబాద్లో అపార్ట్మెంట్లలో గేటెడ్ కమ్యూనిటీలో వాటర్ ట్యాంకర్లు కొనుక్కొని వాళ్ళ మెయింటెనెన్స్ బిల్లులు అయితే పెరిగినాయి, నీళ్ల కష్టాలైతే ప్రారంభమైనాయి, త్రాగునీటి సరఫరాలో మార్పు మొదలైంది మార్పు మొదలైంది విద్యుత్ సరఫరాలో మార్పు మొదలైంది. ఇవాళ రైతాంగానికి కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక పదిహేను పదహారు గంటల కరెంటు కూడా ఇవ్వలేదు. కొన్ని చోట్ల పన్నెండు గంటలే వచ్చింది. ముఖ్యంగా మోటార్లు కాలిపోవడం, ప్రతి మోటార్ కాలిపోతే రైతు మీద పదివేల రూపాయలు ఖర్చు మీద పడుతుంది. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి పది రైతుల్లో ఐదుగురు మోటార్లు కాలిపోయినాయి. కేసీఆర్ ఉండగా ఒక్క మోటార్ కాలలేదు. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు మోటార్లు కాలుతున్నాయి. కాంగ్రెస్ వచ్చింది, కరెంటు కష్టాలు ప్రారంభమైనాయి. కాంగ్రెస్ వచ్చింది, గృహ అవసరాలకు కూడా కరెంటు కోతలు స్టార్ట్ అయిపోయి మార్పు మాత్రం మొదలైంది. అంటే త్రాగునీటి సరఫరాలో మార్పు, విద్యుత్ సరఫరాలో మార్పు, ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు, కేసీఆర్ కిట్టులో మార్పు, రైతు బంధుకు సకాలంలో డబ్బులు ఇవ్వడంలో మార్పు, పంటలు ఎండిపోవడంలో మార్పు, పోలీసులు విపరీతంగా అక్రమ కేసులు పెట్టి ప్రజల్ని వేధించడంలో, ప్రతిపక్షాలను వేధించడంలో, నిర్బంధించడంలో, జైళ్లను నింపడంలో మాత్రం మార్పు మొదలైంది. ప్రజాపాలన ప్రజాపాలన అన్నారు. ఈ ప్రజాపాలనలో ఇవాళ నిర్బంధాలు ఎక్కువైపోయినాయి, జైళ్ళు నింప నింపు నింపడంలో మాత్రం మార్పు మొదలైపోయింది. ఇగో ఇది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అందించింది. కొత్త పథకాలు రాలేదు, కానీ ఉన్న పథకాల్లో కోతలు వచ్చినాయి. ఇవాళ మీ మార్పు కొత్తగా ఆశలు చూపించారు ప్రజలకు, మేము అద్భుతాలు చేస్తామని. కొత్తగా ఇచ్చిందేమీ లేదు. మీ ఐదు నెలల పాలనలో ఉన్నవి ఊడవీక్తా ఉన్నారు. ప్రజల కష్టాలు ప్రారంభమైనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ మీరు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అన్నారు. మీ ఆరు గ్యారంటీల్లో అసలు నిజంగా అమలైనాయా? ఆరు గ్యారంటీలు ఐదు అయిపోయినాయి అని ఒక సత్యదూరమైన విషయం మాట్లాడుతూ ఉన్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో. ఈ మేనిఫెస్టోలో వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలు మీరు చూస్తే ఈ ఆరు గ్యారంటీల్లో ఐదు అయిపోయినాయి అంటున్నారు. నేను మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు చెప్పదలుచుకున్నా, కాంగ్రెస్ పార్టీని అడగదలుచుకున్నా, ఆరులో ఐదు అయినాయా? ఆరులో మొదటి గ్యారంటీ మహాలక్ష్మి. ఈ రాష్ట్రంలోని ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. అమలైందా? కాలేదు. అంటే మొదటి గ్యారంటీ ఫెయిల్. రెండవ గ్యారంటీ రైతులకు రైతు బంధుకు పదిహేను వేల రూపాయలు, వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు. అయిందా? రెండవ గ్యారంటీ కాలేదు, ఫెయిల్. మూడవ గ్యారంటీ ఇందిరమ్మ ఇండ్లు. పేదలందరికీ వంద రోజుల్లో ఇల్లు మంజూరు చేస్తామని ఐదు లక్షల రూపాయలతో ఇస్తాము, రెండు వందల యాభై గజాల స్థలం ఇస్తామన్నారు. ఒక్కరికన్నా ఇచ్చింది ఆ రాష్ట్రంలో? జరగలేదు. మూడోది ఫెయిల్. నాలుగోది యువ వికాసం. విద్యార్థులందరికీ ఐదు లక్షల విద్యా భరోసా కార్డు అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు. నాలుగోది కూడా అమలు కాలేదు, ఫెయిల్. ఐదవది చేయూత. రాష్ట్రంలో వృద్ధులకు, వితంతువులకు, ఆసరా పెన్షన్దారులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తామన్నారు. ఐదవది ఇవ్వలేదు, ఫెయిల్. మీరు ఆరులో ఐదు అయినాయి అన్నారు, ఆరులో ఐదు కాలేదు, ఆరులో ఐదు కాలేదు. ఒకటైంది ఏంది? గృహజ్యోతి. కానీ అది పార్షియల్గానే అయింది. రాష్ట్రంలో తొంభై ఒక్క లక్షల మంది వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ ఉంటే గృహజ్యోతి మీరు ఇచ్చింది కేవలం ముప్పై లక్షల మందికి. ఇవాళ రాష్ట్రంలో ముఖ్యంగా కేసీఆర్ గారి పర్యటన, బస్సు యాత్ర తర్వాత BRS శ్రేణుల్లో అద్భుతమైన ఉత్సాహం వచ్చింది, అద్భుతమైన ప్రజా ఆదరణ వస్తూ ఉంది. మేము ఊహించిన దానికంటే ఎక్కువగా యువత, విద్యార్థులు, రైతులు, మహిళలు స్వచ్ఛందంగా కేసీఆర్ గారి బస్సు యాత్రకు వచ్చి వారికి అపూర్వమైన రీతిలో స్వాగతం పలుకుతూ ఉన్నారు. మాకు సంపూర్ణమైన విశ్వాసం కలుగుతూ ఉంది. తప్పకుండా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీల కంటే ఎక్కువ సీట్లు BRS పార్టీ సాధిస్తుంది. ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు BRS పార్టీ సాధిస్తుంది. ఒక నిశ్శబ్ద విప్లవం ఈ రాష్ట్రంలో రాబోతుందనేటువంటిది స్పష్టంగా మాకు కనబడతా ఉంది. ఆరు గ్యారంటీలు, రుణమాఫీ ఈ రెండింటిని ఆగస్టు పదిహేనులోగా చేస్తే స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా ఆమోదించుకొని మళ్ళీ పోటీ చేయను అని చెప్పాను. ఆరు గ్యారంటీలు మరియు రుణమాఫీ ఈ రెండు ఆరు గ్యారంటీలు కూడా నేను కొత్తగా పెడుతున్న నిబంధన కాదు. వంద రోజుల్లో చేస్తామని మీరు ప్రజల్ని మోసపుచ్చి చెయ్యని గ్యారంటీలను పంద్రా ఆగస్టులోగా దేవుడి మీద ఒట్టు పెడుతున్నావు కదా, పంద్రా ఆగస్టులోగా ఆరు గ్యారంటీలు రుణమాఫీ చెయ్యండి. I'm even ready. ఇదే ప్రెస్ క్లబ్కి మా విరాహత్ బైక్ ఇస్తా, లేకపోతే శేఖర్కి ఇస్తా, మీ దగ్గరనే పెట్టుకోండి, ఆయనది కూడా తెమ్మనండి. I'm ready.